హాయ్ అండి, ఈరోజు నేను మహబూబ్ నగర్ జిల్లాలోని పిల్లలమర్రి గ్రామంలో ఉన్నానండి. హలో అండి అనిత గారు, బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నారా? బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానండి. మరి ఈరోజు నా కోసం ఏం స్పెషల్ ఐటమ్ చూపించబోతున్నారు?
తెలంగాణలో ఇది చాలా స్పెషల్ అండి.
Telangana Special.
Telangana కలి అంబలి. ఇది ఈ రోజు నుంచి వచ్చింది కదా, గత ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అంబలి అనేది తెలంగాణలో. ఇప్పుడు అంబలి ఎట్లా చేస్తున్నారంటే ఉట్టిగా నీళ్ళల్లో ఉడకబెట్టేసి చేస్తున్నారు.
అవును, అంబలి తెలుసు.
అది కాకుండా కలి అనేది ఇక్కడ స్పెషల్.
ఇక్కడ స్పెషల్ కలి అంటే ఏంటండి?
కలి అంటే తెలంగాణలో ప్రతి ఇంట్లో కూరాడకుండా అంటే అమ్మవారిని పెట్టినట్టు వారంలో ఒక మూడు సార్లు కడిగి బొట్లు పెట్టడము.
కూర.
కలి తయారు చేయడం ఎట్లా అంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఫస్ట్ కడిగినవేమో సింకులో వడ వడపోసుకొని తర్వాత కడిగిన నీళ్ళు ఆ కుండలో పోయాల, కుండలో కుండలో స్టోర్ చేయాలి.
అవును, ఓకే ఓకే, కుండలో స్టోర్ చేసుకుంటారు.
తర్వాత అన్నం వార్చిన గంజి దాంట్లోనూ పోయాలి.
ఓకే, గంజి. ఓకే,
రెండు మూడు రోజులు రెండు రోజులు పులిస్తే అది కలి అవుతుంది.
ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటండి?
కలి కొంచెం వాటరు, రాగి పిండి.
కలి. ఓకే,
నేను కలి పులవలేదని కొంచెం పెరుగులో నానేసాను పులుపు కోసం, లేకపోతే ఉట్టి కలి సరిపోతుంది.
పెరుగులో పులుపు కోసం. ఓకే, కలి ఒక త్రీ డేస్ అలా పెట్టేస్తే పులిస్తే పెరుగు అవసరం లేదు, డైరెక్ట్
పులిస్తే సరిపోతుంది, పెరుగు అవసరం లేదు. మామూలు వాటర్లో పొడి అదే వాటర్లో కలిపేసి పోయొచ్చు అంతే, ఇంక వేరే ఎక్కువ ఐటమ్స్ లేదు.
కలిపేసి. ఓకే,
చాలా ఈజీ ప్రాసెస్ ఇది.
ఫస్ట్ ఏం చేద్దామండి?
స్టవ్ వెలిగిద్దాం,
ఇది పెట్టేనా?
పెట్టేసి
నెక్స్ట్ అండి,
తర్వాత ముందుగా పులియబెట్టిన కలి
ఓకే, కలి వేద్దామా? వేస్తారా?
దాంట్లో కొన్ని వాటర్ వేద్దాం,
కొన్ని వాటర్ వేనా? కొన్నేయా?
కొన్ని.
అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఏమేమి వేయాలండి అందులో?
నెక్స్ట్ ఇంకేం లేదు, కొంచెం ఉప్పు వేద్దాము. ఉప్పు వేసే
ఉప్పు ఇప్పుడే వేయమంటారా? ఓకే, సరిపోతుందా?
ఒక్క స్పూన్ చాలు. యాక్చువల్గా దాని పేరు తైదలు,
తైదలు. ఓకే, యాక్చువల్ ఫస్ట్ నేమ్ దాన్ని తైదలు.
తైదలు. ఇంకా తర్వాత అన్ని రాష్ట్రాలు అన్నీ కలిసి దాన్ని ఒక రాగులు అని ముందరికి తెచ్చింది తెచ్చారు అంతే.
రాగులన్నీ పేరు మార్చేసాయన్నమాట. మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటారా?
రెగ్యులర్గా అసలు మా మా అత్తమ్మ నేర్పించింది ఇది.
మీ అత్తయ్య గారు నేర్పించారు.
మా అత్తమ్మ నేర్ప
ఇది ఉడుకుతుంది కదండి, మసులుతుంది.
మసులుతుంది.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఆ రాగి పిండిని కలిపిన రాగి పిండిని కొంచెం
ఓకే, ఇది ఇలా కలుపుతూనే ఉండాలండి?
ఇంక అయిపోయింది. అది వేసిన తర్వాత ఇంక అసలు మసలనివ్వకూడదు, అంతే.
అవునా? ఓకే
లేకపోతే మసలు మళ్ళీ వేడి అయితే పగిలిపోతుంది, నీళ్ళు వేరే పిండి వేరే అవుతుంది.
ఓకే ఓకే ఇప్పుడు అది బాగా మసిలిన తర్వాత
వేసి వెంటనే బంద్ చేసేయాలి, బంద్ ఆఫ్ చేయాలి, మళ్ళీ దాన్ని వేడి చేయకూడదు.
పిండి వేసేసి బంద్ చేసేయాలి, వేడి చేయకూడదు.
వేడి చేస్తే పిండి వేరే నీళ్ళు వేరే అవుతుంది,
ఓకే ఓకే ఫైన్. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా?
పగిలిపోతుంది పగిలిపోతుంది అంతే.
ఓకే,
ఇది సింపుల్ కానీ చాలా హెల్తీ
అవును, సింపుల్ అండ్ హెల్దీ.
హెల్తీ.
ఇప్పుడు ఇది చల్లగా అయ్యాక తీసుకోవాలండి.
ఏం వేడి వేడిది తీసుకోవచ్చు, చల్లగా తీసుకోవచ్చు, ఎట్లయినా తీసుకోవచ్చు.
ఓకే, ఇది మనం ఓకే ఇందులోనే మళ్ళీ మజ్జిగ యాడ్ చేసుకోవచ్చు.
దీంట్లో మజ్జిగ కలుపుకొని తాగొచ్చు, మజ్జిగ యాడ్ చేసుకోవచ్చు.
ఓకే,
దాన్ని ఇది తాగుకుంటూ కొంచెం మామిడికాయ ముక్క, పచ్చి ముక్క కానీ, మామిడి పండు ముక్క కానీ, మామిడికాయ పచ్చడి కానీ ఇట్లా పక్కన నాకుంటూ తింటే అసలు చాలా బాగుంటుంది.
కానీ ఓకే ఓకే మరి ఇది చల్లగా ఇంతవరకు వెయిట్ చేద్దామా? నెక్స్ట్ ఐటమ్ ఏం చేస్తున్నారు?
పచ్చి పులుసు.
పచ్చి పులుసు, అది స్టార్ట్ చేద్దామా? ఈ కాలంలో చాలా మంది మర్చిపోయారండి ట్రెడిషనల్ ఫుడ్స్, ట్రెడిషనల్ అంతా. మీరు ఇంకా దాన్ని కంటిన్యూ చేస్తూ మాకు పరిచయం చేస్తున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. జంక్ ఫుడ్స్ అందరూ తింటారు, అన్నీ తింటారు, కానీ ఇలాంటి హెల్తీ ఫుడ్స్ తీసుకుంటే చాలా హెల్తీ కూడా. అవన్నీ అన్వాంటెడ్ తీసుకుని కూడా వేస్ట్. అండ్ ఇప్పుడు అందరు నేర్చుకుంటున్నారు కూడా, అవన్నీ మానేశారు ఆల్మోస్ట్ ఆల్ అందరూ మానేసి ఇవన్నీ నేర్చుకోవడం మీద ఇంట్రెస్ట్ పెట్టారనమాట.
అదే దానికి thanks ETV వాళ్ళకే చెప్పాలండి. ట్రెడిషన్ అన్నీ మళ్ళీ పాత అన్నీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ ముందు తరాలకు పిల్లలకు మర్చిపోయిన మర్చిపోయిన అవన్నీ మళ్ళీ మీరు గుర్తు చేస్తున్నారు.
అవును, ఇప్పుడున్న జనరేషన్కి.
నేను చూస్తూ ఉంటాను రోటి పచ్చళ్ళని, నేను అది చూసి పెద్ద రోల్ తెచ్చుకున్నాను. రోల్ తెచ్చుకొని ఇంట్లో పచ్చడి రోట్లోనే నూరుకుంటున్నాను,
ఓకే, అండ్ అది రోట్లో చేయడం వల్లనే అది అంత టేస్ట్ వస్తుంది.
టేస్ట్ వస్తుంది. గ్రైండర్ అంతా అదేదో అప్పటికప్పుడు పొళ్ళు అట్లనే, కానీ గ్రైండర్ నేను చాలా మటుకు వాడను.
మనం మిక్సీకి వేసిన అంతా వేస్ట్, అది
నేను నేను వా వాడను ఒకటి.
అంతా రోట్లే వాడతారు.
ఇంకొకటి కట్టెల పొయ్యి ఇక్కడ పెట్టేసుకున్నాను పైన టెర్రస్ పైన కట్టెల పొయ్యి పెట్టుకొని నేను కట్టెల పొయ్యి పైనే Non-Veg ఏదన్నా ఉంటే అర్జెంట్ లేకపోతే కొంచెం టైం ఉంటే మాత్రం కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటాను.
ఓకే, కట్ల పొయ్యి మీద చేస్తాం, కట్ల పొయ్యి మీద. ఓకే అండి, నెక్స్ట్ వంట స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేసే ముందు ఇది దీంట్లో వేసేసుకుంటాం ఈ అంబలి.
ఓకే, ఇది కుండలోకి తీసుకుందామా?
అంబలి మామూలుగా ఇది దీన్ని ఆంధ్రాలో రాగి జావా అంటారు, ఇక్కడ తెలంగాణలో అంబలి అంటారు.
అంబలి అంటారు. ఓకే, నెక్స్ట్ ఏంటండి?
పచ్చి పులుసు అండి.
పచ్చి పులుసు చేద్దామా? ఇది ఇవ్వనా?
ఒక గిన్నె గిన్నె ఆ చింతపండు గుజ్జు
ఓకే ఓకే, దీని మీద పెట్టి చింతపండు గుజ్జు వేస్తున్నారా?
కొంచెం ఇది సమ్మర్ కదా, బయటికి వెళ్ళి వచ్చేసినాం అనుకోండి, ఇది తిన్నాం అనుకోండి, ఎంత అన్నమన్నా తినేసేయచ్చు.
అవును. ఓకే. ఇప్పుడు సమ్మర్లో ఏంటంటే ఎక్కువ ఫుడ్ తినాలనిపించదు.
పచ్చి పులుసు డ్రై ఉంటే తినాలనిపించదు. నువ్వు ఇప్పుడు ఈ సమ్మర్లో మనం సాంబారు, పప్పుచారు అవి కూడా తినలేము.
అవును, తినలేము.
తిన్ ఇదైతే చాలా బాగుంటుంది.
ఓకే. చింతపండు పులుసు ఎంత వేస్తున్నారండి? ఇది గుజ్జు
ఇంకా అంతే పలసగా చేసుకోవాలి, మరీ చిక్కగా అవసరం లేదు.
పల్చగా చేసుకోవాలి. ఓకే.
ఇంకొన్ని నీళ్ళు వేయండి.
నీళ్ళు దీంట్లో ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలి, కావాల్సినన్ని కదా?
నీళ్ళు చాలు, కావాల్సిన మన పులుపు పోయే వరకు పోయేంత.
ఓకే. పులుపుకు పోయేంత వరకు. ఓకే. నెక్స్ట్
తర్వాత అక్కడ బెల్లము అది గ్రైండర్ చేసి పెట్టుకున్నాను.
బెల్లము ఇంకేం గ్రైండ్ చేశారండి?
బెల్లం బెల్లము రెండు పచ్చిమిర్చి,
ఓకే. బెల్లము, రెండు పచ్చిమిర్చి, ఉప్పు.
పచ్చిమిర్చి ఉప్పు. అంటే దీంట్లో బెల్లం డైరెక్ట్ వేస్తే కరగదు.
ఓకే ఓకే.
పచ్చిమిర్చి అన్నీ కలిపేసేస్తే ఉప్పు బెల్లము కారం రెండు మిక్స్, అన్ని మూడు మిక్స్ అయిపోతాయి.
మూడు మిక్స్ అయితే టేస్టీగా ఉంటుంది,
టేస్ట్ ఇంకా కరగబెట్టడము అవన్నీ పని ఉండదు, డైరెక్ట్ చేసేసుకోవచ్చు.
పని ఉండదు, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఓకే.
స్పూన్
బెల్లము, పచ్చిమిర్చి, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాం.
ఉప్పు గ్రైండర్ చేసి పెట్టుకుంటే ఇంకా కొంతమంది స్వీట్గా ఇష్టపడతారు, కొంతమంది పులుపు ఉండాలి అనుకుంటారు.
ఓకే. ఇది ఎంత క్వాంటిటీ పడుతుందండి? ఓకే ఓకే.
వాళ్ళ టేస్ట్ని బట్టి.
అలా స్వీట్గానే ఇష్టపడతారు.
మేమైతే స్వీట్గానే ఇష్టపడతాము. ఎక్కువ వేసాను బెల్లం, బెల్లం ఎక్కువ వేసాను,
ఓకే. కొంచెం పులుపు కావాలనుకుంటే కొంచెం క్వాంటిటీ తగ్గించుకోవచ్చు.
క్వాంటిటీ తక్కువ వేయచ్చు.
ఓకే. నెక్స్ట్ ఏం చేస్తారు?
నెక్స్ట్ పల్లీల పొడి, నువ్వుల పొడి గ్రైండర్ చేసి పెట్టుకున్న పొడి.
ఓకే. మామూలుగా పచ్చి పులుసులో ఈ పల్లీల పొడి, నువ్వుల పొడి వేయరనుకుంటా కదండి?
కానీ తెలంగాణలో ఇది స్పెషల్, ఇది పచ్చి పులుసు అంటే ఇదే అండి మెయిన్ ఇది.
ఓకే ఓకే. ఇది Telangana Special పచ్చి పులుసు అన్నమాట.
అదే అదే
రెండు పల్లీలు, నువ్వులు రెండు కలిపి పౌడర్ చేసుకున్నారు.
ఇది నువ్వులు.
స్టవ్తో పని లేకుండా చక్కగా కూర్చొని చేసేసుకోవచ్చు.
స్టవ్తో పని అసలు పనే లేదు, రాత్రి కళ్ళు మూసుకొని కూడా చేసుకోవచ్చు.
నెక్స్ట్ అండి?
నెక్స్ట్ ఇంక పోపు పెట్టేయడం అంతే.
ఓకే. పోపు పె పెడదామా? ఆయిల్ వేనా?
ఇక్కడ తెలంగ తెలంగాణలో ఇవి రెండు స్పెషల్, రాగులు, రాగి అంబలి, పచ్చి పులుసు,
తెలంగాణలో కలి అంబలి, పచ్చి పులుసు, Telangana Special పచ్చి పులుసు ఫేమస్ అనమాట బాగా. అండ్ నెక్స్ట్ ఏం చేస్తున్నారండి?
ఆ జీలకర్ర ఆవాలు పోపు అంతే.
జీలకర్ర ఆవాలు పోపు.
పోపు కూడా పెద్ద ఏ పెద్ద పని ఏమి ఉండదు.
ఓకే
ఓన్లీ జీలకర్ర ఆవాలు, ఒట్టి పచ్చి ఒట్టి మిరపకాయలు.
ఓకే.
మీరు రెగ్యులర్గా ఏ ఐటమ్స్ చేస్తుంటారండి ఇంట్లో?
నేను Non-Veg ఎక్కువ.
Non-Veg ఎక్కువ చేస్తుంటారు. నాన్ వెజ్లో కూడా కాంబినేషన్ బాగుంటుంది అనుకుంటా కదా పచ్చి పులుసు?
నాన్ Veg పచ్చి పులుసు, చికెన్,
పచ్చి పులుసు చికెన్. మీరు ఎక్కువ Non-Veg తింటారనమాట ఇంట్లో.
కరివేపాకు.
అండ్ మీరు ఎక్కువ ఏది ఇష్టపడతారు?
నేను Non-Veg.
మీరు కూడా Non-Veg ఇష్టపడతారా?
ఫస్ట్ ఫస్ట్
ఫస్ట్ ఓకే
కొంచెం చిటికెడు పసుపు
ఓకే. చిటికెడు పసుపు అంతేనా?
అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేయండి.
కొంచెం కొత్తిమీర కూడా ఇందులోనే వేసేయండి.
కొత్తిమీర వేసేసి పచ్చి ఉల్లిపాయలు
పచ్చి ఉల్లిపాయలు డైరెక్ట్గా వేసుకోవాలి.
వేసుకోండి అంతే.
ఓకే,
అన్నీ పచ్చి పులుసు అన్నదానికి అన్నీ పచ్చివే వేసుకోవాలి, ఉడికేది ఏది లేదని ఇంకేది లేదు.
పచ్చివి వేసుకోవాలి. ఉడికేది పోపు తప్ప ఏది.
ఉడు స్టవ్ తో పనే ఉండదు.
ఓకే ఓకే,
ఇంకా మా నానమ్మ వాళ్ళైతే పోపు కూడా పెట్టుకునే వాళ్ళు కాదు,
పోపు కూడా పెట్టుకునే వాళ్ళు డైరెక్ట్గా అంతే.
డైరెక్ట్ అంతే. పచ్చి పులుసు అంటే పచ్చిగానే ఉండాలి, అట్లా చేసుకునేవాళ్ళు.
ఓకే, పచ్చిగానే ఉండాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, సర్వింగ్ బౌల్లో తీసుకుందామా?
రెడీ అయిపోయింది. పచ్చి పులుసు రా కలి అంబలి టేస్ట్ టేస్ట్ చేసి చూడండి.
కలి అంబలి తప్పకుండా.
Healthy food.
First aid చేద్దాం.
ఫస్ట్ అంబలి
మామూలుగా నేను రాగి జావ తాగానండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. మేబీ మీరు కలి కలితో చేయడమేమో, చాలా ఫ్లేవర్ కూడా చాలా తెలుస్తుంది, చాలా బాగుంది.
కల్లితోని చేయడం వల్ల టేస్ట్.
అండ్ నెక్స్ట్ పచ్చి పులుసు. వావ్, చాలా కమ్మగా ఉందండి. మీరు చెప్పారు కానీ ఇందాక రైస్లో వేసుకొని తింటే ఇలాగే తాగేయాలనిపిస్తుంది నాకు, అంత టేస్ట్గా ఉంది. అండ్ మీరు నువ్వుల పొడి పల్లీల పొడి కూడా వేశారు కదా, ఆ ఫ్లేవర్ మాత్రం టూ మచ్గా తెలుస్తుందండి.
పల్లీల పొడి ఉంటుంది.
పచ్చి పులుసు మాత్రం అద్దరగొట్టేశారండి, చాలా టేస్టీగా ఉంది.
Thanks అండి.
అండ్ ఇదేంటండి మామిడికాయ ముక్కలు
మామిడికాయ ముక్కలు అనేటి అంబలితో పాటు నంజుకొని తిని, అంటే పక్కకు ఒక తాగుతూ అది తింటే చాలా టేస్ట్ ఉంటుంది.
తాగుతూ కాంబినేషన్ అన్నమాట.
కాంబినేషన్ అది కాంబినేషన్.
ఓకే ఓకే,
మామిడి పండు ముక్కలున్న మామిడికాయ అయినా అది summer summer seasonal fruit seasonal, అది సీజనల్గా ఇది.
మామిడి పండు అయినా మామిడికాయలైనా దానికి కాంబినేషన్ బాగుంటుంది. ఇది చాలా బాగుందండి.
ఈ అవకాశం ఇచ్చినందుకు etv వాళ్ళకు చాలా thanks అండి.
Thank you అండి.